రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి లవ్ ప్రీత్ dairyfarm వాళ్ళు రాజస్థాన్ నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే సాహివాల్ బ్రీడ్ అయితేంది, తార్పార్కర్ అయితేంది, అట్లాగే మనకి రాఠీ బ్రీడ్కి సంబంధించిన ఆవులు అయితే ఎనీ టైం కూడా సేల్కి ఉంటాయని చెప్పారండి. వీళ్ళైతే farmers అని చెప్పారు మనకి. ఇక్కడైతే చూసుకోవచ్చు, పాల కెపాసిటీ వచ్చేసి 10 లీటర్ల నుంచి 18 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంటే నేరుగా వీళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. 2 పూటలు కాదు 3 పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని కూడా వీళ్ళైతే మనకి వీడియో అయితే పంపించడం జరిగింది రాజస్థాన్ నుంచి. మీకు ఎవరికైనా ఆవులు కావాలనుకున్న వాళ్ళు కూడా వీళ్ళైతే కాంటాక్ట్ చేయండి. ఫస్ట్ ఇక్కడైతే సాహివాల్ బ్రీడర్స్ అయితే ఎక్కువగా ఉన్నాయని చెప్పారు. అట్లాగే వీళ్ళ ఫామ్లో చూస్తున్నారు కదా, వీళ్ళ ఫామ్ ఇది. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా ప్రజెంట్ అయితే ఒక 10 ఉన్నాయని చెప్పారు. 10 cows అయితే ఉన్నాయని చెప్పారు. ఎనీ టైం కూడా ఉంటాయని చెప్పారండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, cows కావాలనుకున్న వాళ్ళు మాత్రం మీరైతే డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇక రేట్ల విషయానికి వస్తే మాత్రం 30,000 నుంచి ఉంటాయంటండి. 30,000 నుంచి అయితే 90,000 వరకు ఉంటాయంట. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా మనకి క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకైతే ఇవి ఫామ్ వల్ల అయితే పంపించడం జరిగిందండి. టైటిల్లో నెంబర్ ఉంది, వీడియో మీద కూడా నెంబర్ పెడుతున్నానండి. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. వాళ్ళ ఫామ్లో ఎలాంటి ఆవులు ఉన్నాయి ఏంటి అని ఒకసారి వాట్సాప్ వీడియో కాల్ చేసి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుందండి. అట్లాగే ప్రెగ్నెంట్ cows కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. అక్కడైతే డాక్టర్తో చెకప్ చేసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. మిల్కింగ్ cows విషయానికి వస్తే మాత్రం అక్కడ చెప్పిన పాలు ఇస్తున్నాయి లేదా చూసుకోండి, వచ్చి నేరుగా చూసుకోండి. లోడ్ మాత్రం 9 ఎక్కిస్తారంట. 9 నుంచి 10 అయితే ఆవులు అయితే ఎక్కిస్తామని కూడా చెప్పారు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్టేషన్ అనేది చేస్తారంట. ప్రాపర్ లీగల్ డాక్యుమెంట్స్తో అయితే వాళ్ళైతే ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తామని చెప్పారు. అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మీకు గేదెల గురించి కానీ ఆవుల గురించి కానీ పూర్తిగా అవగాహన ఉన్న రైతులు, అట్లాగే భాష వచ్చిన రైతులు వెళ్ళి అక్కడ మాట్లాడి రేట్లు అయితే ఫిక్స్ అయి ఉండవు, బైరం మాట్లాడుకోవాలి ఎక్కడైనా కూడా. అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి, మాట్లాడి పాలు చూసుకోండి, రేట్లు చూసుకోండి. జాగ్రత్తగా అవగాహన ఉన్న రైతులను పక్కన తీసుకుని వెళ్ళి కొనుగోలు చేయండి అని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్లో నెంబర్ ఉందండి. మీకు ఎవరికైనా ఆవులు కావాలనుకున్న వాళ్ళు 30,000 నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయండి సాహివాల్ బ్రీడ్కి సంబంధించిన ఆవులు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.